ప్రియమైన సహోదరి సహోదరులారా, ఒకటి మీకు చెప్పాలి ఈరోజు నేను. సర్వేశ్వరుడు, త్రిత్వైక సర్వేశ్వరుడు ఏ విధంగా మనల్ని కావలి కాస్తున్నారు తెలుసా? మా తమ్ముడికి లెగ్మెంట్ టేర్ అయిపోయింది. లెగ్మెంట్ అంటే మన ఆ యొక్క మోకాలికి కాలికి మధ్య ఒక చిన్న కనెక్షన్ ఉంటుంది. ఆ కనెక్షన్ తెగిపోయింది. అది ఆపరేషన్ చేయడానికి మినిమం రెండు లక్షలు అవుతుంది. అంత రెండు లక్షలు పెట్టే స్తోమత మా కుటుంబానికి లేదు. నాకు ఫోన్ చేశారు, అన్నా ఇట్లా అవుతుంది, రెండు లక్షల వరకు అవుతుంది, డాక్టర్స్ అంటున్నారు, లేకపోతే చాలా కష్టం అని, నడవలేరు, లేకపోతే చాలా ఇబ్బంది. ఆ లెగ్మెంట్ టేర్ అయిపోతే ఆ యొక్క ఎముక నిలబడదు, జారిపోతూ ఉంటుంది. ఇట్లా ఇలా ఇలా ఉండాల్సిన మోకాలు ఇలా పక్కకు వెళ్ళిపోతుంది ఆ లెగ్మెంట్ టేర్ వల్ల. అయితే కనీసం రెండు లక్షలు సరే అని గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళండి అని చెప్పాను నేను. గవర్నమెంట్ హాస్పిటల్లో ఆరోగ్యశ్రీ, మా తమ్ముడి పేరు కొన్ని కొన్ని స్పెల్లింగ్స్ తప్పు ఉన్నాయి, ఆధార్ కార్డులో ఆరోగ్యశ్రీ కార్డులో తప్పు పేరు ఉంది. కావున మూడు సార్లు అప్లై చేస్తే కూడా మూడు సార్లు రిజెక్ట్ అయిపోయింది. నాకు ఫోన్ చేశారు మళ్ళీ, అన్నా మూడు సార్లు రిజెక్ట్ అయిపోయింది ఇట్లా. మరి గవర్నమెంట్ ఆఫీస్లో వాళ్ళు అన్నారు, పోనీ మీరు సగం అమౌంట్ ఇవ్వండి, రెండు లక్షలు కదా ప్రైవేట్ హాస్పిటల్లో, ఒక లక్ష మాకు ఇవ్వండి మేము చేస్తాము అని. ఒక లక్ష కూడా ఇచ్చే స్థితి మాకు లేదు ఇప్పుడు ప్రస్తుతానికి. నేను కంటిన్యూస్గా ప్రార్థన చేస్తున్నా, దేవా అన్నిటినీ ఎరిగేవాడు, మా మా స్థితి నీకు తెలుసు, అద్భుతాన్ని చేయండి దేవా అని కంటిన్యూస్గా నేను ప్రార్థన చేస్తానున్నా. దివ్యబలి పూజను సమర్పిస్తున్నా, ఆరో అనారోగ్యంతో బాధపడుతున్న బిడ్డలందరినీ దేవా మీకు సమర్పిస్తున్నాము అని కంటిన్యూస్గా పూజలు పెడుతూనే ఉన్నాను నేను. వాళ్ళు అన్నారు, కనీసం ఒక యాభై వేలు అడ్వాన్స్ కట్టండి ఇప్పుడు, తర్వాత డిశ్చార్జ్ టైంలో యాభై వేలు కట్టండి అని. మా బాబాయ్ మా పిన్ని వాళ్ళందరూ వెళ్ళి అక్కడి నుంచి ఇక్కడి నుంచి ఏదో విధంగా యాభై వేలు తీసుకొని వచ్చారు అప్పుగా. అన్నీ కూడా నాకు చెప్తున్నారు ప్రతి ఒక్కటి. యాభై వేలు కట్టారు, అక్కడ ఆపరేషన్ మొదలు పెట్టారు. నేను ప్రార్థన చేస్తున్న, దేవా అన్నిటిని ఎరిగేవాడవు, అన్నిటిని గమనించేవాడవు, ప్రతి ఒక్కటి నీకు తెలుసు, నీకు అసాధ్యమైనది ఏదీ లేదు దేవా అని. నేను అన్నాను, మళ్ళీ ఒకసారి ఆరోగ్యశ్రీ అప్లై చేయండి, చూద్దాం ఏమవుతుందో అని. అప్లై చేశారు, కానీ వాళ్ళు అన్నారు మళ్ళీ రిజెక్ట్ అయిందని. నాకు ఒకలాంటి బాధ, దేవా ఏంటి తండ్రి, మా స్థితి మీకు తెలుసు కదా, ఎంతమంది ఎన్ని ఇబ్బందులు పడుతున్నారో మీకు తెలుసు, ఎందుకు ఇంత ఇదిగా? సరే అని ఆపరేషన్ మొదలుపెట్టారు. నేను నా రూమ్లోనే కూర్చొని ప్రార్థన చేస్తా ఉన్నా. ఆపరేషన్ టైంలో ప్రార్థన చేస్తా ఉన్నా, దేవా అన్ని సఫలం అవ్వాలి అని. దేవుడు ఒక మహా అద్భుతాన్ని చేశాడు తెలుసా. ఆపరేషన్ అయిన వెంటనే డాక్టర్ వచ్చి బయట చెప్తున్నారు, ఆరోగ్యశ్రీ మీ తమ్ముడికి వచ్చింది, మీరు కట్టిన యాభై వేలు కూడా తీసుకుని వెళ్ళిపోండి అని. Praise the Lord. Hallelujah, hallelujah, hallelujah. చూడండి, అన్నిటిని గమనించే దేవుడు. మనం చేసే ప్రార్థన ఎప్పుడు కూడా వృధా పోదు. మనం చేసే ప్రతి ప్రార్థనకి ఒక ఫలితం ఉంటుంది. చాలా ఇది ఇది బహుశా ఒక నెల నుంచి జరుగుతుంది ఈ విషయం. కానీ నిన్న మనం మొన్ననే ఆపరేషన్ అయింది, ఇంకా మా తమ్ముడు హాస్పిటల్లోనే ఉన్నాడు. ఈ విధంగా అన్నిటిని గమనించే దేవుడు త్రిత్వైక సర్వేశ్వరుడు. మనం కూర్చున్నా, పడుకున్నా, లేచి ఉన్నా, నీవు పొలంలో పని చేస్తున్నా, ఎండలో చెమట కారుస్తున్నా, అనారోగ్యంతో నీ మంచాన పడి ఉన్నా, అన్నిటిని గమనించే త్రిత్వైక సర్వేశ్వరుడు గొప్ప కార్యాలు చేస్తాడు. కొన్నిసార్లు మనం ఊహించలేము, ఊహించని విధముగా త్రిత్వైక సర్వేశ్వరుడు. ఇది ఒక చిన్న అద్భుతమే, కానీ మన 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 మనస్సులకు తెలియదు, సర్వేశ్వరుడు గొప్ప గొప్ప కార్యాలు చేస్తాడు.